హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా అండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. అందుకోసం ముందుగా ఒక కొంచెం కారం, పసుపు, సాల్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, ఒక హాఫ్ కప్పు మైదా, ఒక ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, రెండు స్పే టేబుల్ స్పూన్ల గోధుమ పిండి తీసుకొని వీటన్నింటిని బాగా కలపండి. చూడండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా అన్ని పిండికి కలిసేలాగా కలుపుకోండి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం జారుడుగా కలుపుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ చేసి పెడితే చాలా హ్యాపీగా తింటారండి. చాలా ఇష్టమైన స్నాక్స్. చూడండి, ఇలా జారుడుగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు బంగాళదుంపలను కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, చిన్న సైజు బంగాళదుంపలను ఇలా కట్ చేసుకొని వేసుకొని ఈ పిండి అంతా బంగాళదుంపలకు ఇలా పట్టించండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా కా తిప్పుకు తిప్పి కాల్చుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇవి పొటాటో ఫింగర్స్ చాలా క్రిప్సీగా వస్తాయి. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. పొటాటోస్తోని ఏ చేసినా చాలా ఇష్టపడతారు కదా. ఇలా అప్పటికప్పుడు రెండు నిమిషాల్లో అయిపోతుందండి. ఎక్కువ శ్రమ పడకుండా పిల్లలకు మంచి ఈవినింగ్ స్నాక్స్ చేసి పెట్టండి. స్కూల్ నుండి రాగానే ఇలా ఏదన్నా సర్ప్రైజ్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.